Hi everyone, welcome to minivlog. హనంకొండలో ఇది ఏ ప్లేసో మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే పాపనైతే హాస్పిటల్లో చూపించేశాను. ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. పాప అయితే పడుకుంది. ఈ మధ్య తను ఏ వస్తువు పట్టుకున్నా కూడా చాలా స్ట్రాంగ్గా పట్టుకుంటుంది, అస్సలు వదలట్లేదు. సో అదే విధంగా మంచిగా కార్ని అయితే పట్టుకుంది. ఇంకొకటి, ఇంటికి వెళ్ళేటప్పుడు నాకు పిజ్జా తినాలనిపించింది. సడన్గా పిజ్జా ఎందుకు తినాలనిపించింది అంటే, మొన్న మా అన్నయ్యతో వీడియో కాల్ మాట్లాడుతుంటే వాళ్ళు పిజ్జా తింటున్నారు. లాస్ట్ టైం ఎప్పుడో 2 years back అయితే నేను పిజ్జా తిన్నాను. ఇంకా పిజ్జా అయితే ఆర్డర్ చేసాము. ఆ ఆర్డర్ పేపర్ నేను చూస్తూ ఉంటే పాపకి కావాలంట. సో తనైతే ట్రై చేస్తుంది అందుకోవడానికి. ఇదనే కాదు, ప్రతిదీ కూడా తను పట్టుకోవడానికి ట్రై చేస్తుంది. మెల్లిమెల్లిగా పాకుతుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మేమైతే double cheese paneer pizza and ఇంకా చికెన్ పాప్స్ అయితే ఆర్డర్ పెట్టాము. యాక్చువల్గా అక్కడే తిందాం అనుకున్నాము, కానీ ఇంకా తినే టైంకి అయితే తను ఏడవడం స్టార్ట్ చేసింది. ఇదంతా అవ్వదు అని చెప్పి ఇంకా ఇంటికైతే తీసుకొచ్చుకున్నాము. ఓకే, టేస్ట్ అయితే పర్లేదు, కానీ హనంకొండలో సురభిలో దొరికే చికెన్ పిజ్జా ట్రై చేయండి, అసలు సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమంది ట్రై చేస్తారో కింద కమెంట్ చేయండి. Thanks for watching, bye.